అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? మనం అందరం బాగుండాలని కోరుకుంటూ మన లైఫ్ టైల్స్కి స్వాగతం చెప్దాం. ఈరోజు మన కథ జమీందారు చెరువు. కొండాపురం అనే గ్రామంలో కాస్త పొలం పుట్రా ఉన్న వ్యక్తి ఒకడు అందరికీ తలలో నాలుకలా ఉంటూ ఉండేవాడు. ఎవరికి ఏ సహాయం కావలసి వచ్చినా చేయటమే కాకుండా తనకున్న దాంట్లోనే బీదాబిక్కి దాన ధర్మాలు కూడా చేసేవాడు. ఇలాంటి వాడికి గనక జమీందారీ ఉంటే చేతికి ఎముక లేకుండా దానం చేస్తాడు అంటూ ఆ గ్రామ ప్రజలే కాకుండా చుట్టుపక్కల వాళ్ళు కూడా ఎంతగానో మెచ్చుకుంటూ ఉండేవారు. అలా కాలక్రమేణా ఆ వ్యక్తి అసలు పేరు మరుగున పడిపోయి ప్రజల మధ్య అతడి పేరు జమీందారుగా స్థిరపడిపోయింది. పైగా అతడు ఒంటరివాడు. పెట్టి పోషించవలసిన దగ్గర బంధువులు ఎవరు తనకెవరూ లేరు. కొండాపురం అచ్చెర్లకోట సంస్థానంలోనే ఒక గ్రామం. అచ్చెర్లకోట జమీందారికి తన జమీ గ్రామంలోనే ఒకడు జమీందారుగా పిలువబడుతున్నాడని విని సంగతి ఏమిటని దివానుని పిలిచి అడిగాడు. అందుకు దివాను, మహారాజా, ఒక వ్యక్తిని దేవుడని పిలిచినంత మాత్రాన అతడు దేవుడైపోడు. అలాగే కొంచెం దానగుణం ఉన్నది కదా అని అతన్ని ప్రజలు జమీందారుగా పిలిచినంత మాత్రాన జమీందారు అయిపోతాడా? వాకబు చేసి చూశాను. అతడికి తండ్రి తాతల నుంచి కొంచెం ఆస్తి సంక్రమించింది. బంధువులు పెద్దగా లేరు, ఇంకా పెళ్లి కాలేదు. జమీందారీతనం అనేది పుట్టుకతోనే రావాలి. వయసు పొంగు ఉద్రేకంలో చేస్తున్న ఈ దాన ధర్మాలు సంసారి కానంతవరకే. ఇటువంటి విషయాలు మనం అసలు పట్టించుకోకూడదు అన్నాడు. ఆ మాటలకు జమీందారు చిన్నగా నవ్వి ఊరుకున్నాడు. ఇలా ఉండగా కొండాపురానికి గ్రామాధికారి కాలం చేశాడు. కొత్త గ్రామాధికారిని నియమించాల్సి ఉంది. అందుచేత జమీందారు దివానుతో, ఈ రోజు నుంచి నా సంస్థానంలో నేనొక్కడనే జమీందారుగా పిలువబడాలి. ఇదే మంచి సమయం. చనిపోయిన గ్రామాధికారికి వారసులు లేరు. అందరికీ సహాయం చేస్తూ మంచివాడుగా జమీందారని పిలిపించుకుంటున్న ఆ వ్యక్తిని గ్రామాధికారిగా నియమించండి. అందువల్ల అతడినెవరూ ఇక జమీందారని పిలవరు. పైగా మంచివాడు, సమర్థుడు గనక మనకు రావలసిన శిస్తులన్నీ చక్కగా వసూలు చేయించి క్రమం తప్పకుండా ఖజానాకు జమ చేస్తూ ఉంటాడు అని అన్నాడు. దివాను అప్పటికప్పుడే బయలుదేరి కొండాపురం వెళ్ళి ఆ వ్యక్తిని గ్రామాధికారిగా నియమించాడు. ప్రజలు ఎంతగానో సంతోషపడ్డారు. జమీందారు ఆజ్ఞ ప్రకారం గ్రామస్తులు తాము జమీందారని పిలిచే వ్యక్తిని తమకు గ్రామాధికారిగా అంగీకరించినా అతన్ని గ్రామాధికారిగా కాకుండా ఇక జమీందారనే పిలుస్తూ ఉన్నారని విని దివాను ఆ విషయాన్ని జమీందారికి చెప్పకుండా ఊరుకున్నాడు.
ఒక ఏడాది గడిచింది. శిస్తులు వసూలు చేసే సమయం వచ్చింది. కొండాపురం గ్రామాధికారి అయిన జమీందారు ఇంకా కొన్ని శిస్తులు వసూలు కావలసి ఉన్నప్పటికీ తనే ఆ సొమ్ము వేసేసి మొత్తం 800 రూపాయల గ్రామ నౌకరు చేతికిచ్చి ఖజానాలో జమ చెయ్యమని అచ్చెర్ల కోటకు పంపించాడు. కొండాపురం నుంచే కాక ఇంకా అనేక గ్రామాల నుంచి శిస్తులు పట్టుకుని కొండాపురం నౌకర్లాగే చాలామంది రావటంతో ఖజానా అధికారికి ఊపిరి సలపలేనంత పనిలో మునిగిపోయాడు. కొండాపురం గ్రామ నౌకరు కొంచెం మొహమాటస్తుడు. చొరవగా అధికారి ముందుకు వెళ్ళలేక తెచ్చిన సొమ్ముని భద్రంగా దగ్గర ఉంచుకుని దిక్కులు చూస్తూ నిల్చున్నాడు. ఆ సమయంలో అటుగా వచ్చిన దివాను అమాయకంగా కంగారుగా అటు ఇటు పచార్లు చేస్తూ ఉన్న గ్రామ నౌకర్ని పలకరించి అతడు కొండాపురం నుంచి వచ్చాడని తెలుసుకుని, శిస్తు ఎంత తెచ్చావేమిటి అని అడిగాడు. దొరా, 800 తెచ్చాను అన్నాడు గ్రామ నౌకరు. అలాగా, మీ జమీందారు గ్రామాధికారి గటుకుడే. పాతాయన ఎప్పుడూ ఇంత పెద్ద మొత్తాన్ని ఒకేసారి జమ కట్టిన పాపాన పోలేదు. నువ్వు తెచ్చిన డబ్బు చూసి సరిగ్గా ఉన్నది లేనిది తేలేంత వరకు రసీదు ఇవ్వరు. ఏమైనా సమర్థవంతుడైన గ్రామాధికారి పంపిన నౌకర్ను గౌరవించి తీరాలి మరి అంటూ దగ్గరుండి 800 రూపాయలు జమ కట్టినట్టుగా రసీదు తెప్పించి ఇచ్చాడు. అయితే ఇక్కడ దివాను గ్రామాధికారు ఖజానా అధికారికి డబ్బులు చెల్లింపచేసి రసీదు కోసం ఎదురు చూస్తున్నాడని పొరపాటు పడ్డాడు. ఇక ఖజానా అధికారి కూడా డబ్బులు తీసేసుకున్నాను అనుకుని దివాను చెప్పిన మాటకు గౌరవించి డబ్బు జమ చేసుకున్నట్లుగా రసీదు ఇచ్చేశాడు. గ్రామ నౌకరు సిగ్గుపడుతూ భయస్థుడు గనక ఏమంటే ఏమొస్తుందోనని భయపడి రసీదు ఖజానాకు కట్టవలసిన డబ్బు తిరిగి తీసుకుని వచ్చి జమీందారు గ్రామాధికారికి ఇచ్చేశాడు. జమీందారు గ్రామాధికారి రసీదుని 800 రూపాయల్ని జాగ్రత్తగా పెట్టాడు. ఒక రోజున ఆయన ఉదయం పొలం వెళ్ళి తిరిగి వస్తూ ఉంటే తన గ్రామంలోని ఆడవాళ్ళు బిందెలతో ఎదురయ్యారు. వాళ్ళు గ్రామానికి అరకోసు దూరంలో ఉన్న కొండవాగు నుంచి మంచినీళ్లు తెచ్చుకుంటున్నారు. అది చూసి గ్రామాధికారి జమీందారు జాలిపడి గ్రామం సమీపంలోనే చెరువు తవ్విస్తే బాగుండును అనుకున్నాడు. వెంటనే ఆయన మంచినీరు ఎక్కడ పడుతుందో చెప్పగల నిపుణులను పిలిపించాడు. వాళ్ళు కొండాపురం అంతా తిరిగి జమీందారు గ్రామాధికారి పొలం ప్రాంతం చెరువు తవ్వటానికి అనుకూలమని, ఆ నేల చెరువు నీటిని పరిశుభ్రంగా ఉంచగలదని చెప్పారు. జమీందారు గ్రామాధికారి తనకున్న పొలంలో 1 ఎకరం నేల కేటాయించి చెరువు తవ్వించే ప్రయత్నం చేశాడు. అందుకోసం జమీందారుకు కట్టకుండా గ్రామ నౌకరు తిరిగి తెచ్చిన 800 ఖర్చు పెట్టాడు.
చెరువు పూర్తయ్యాక అందరూ దాన్ని జమీందారు చెరువు అని పిలుస్తూ ఉన్నారు. ఆ నీరు చాలా తీయగా ఉండి త్వరలోనే చుట్టుపక్కల గ్రామాల్లో పేరు సంపాదించుకుంది. అయితే అందరి నోళ్లలోనూ అది జమీందారు చెరువుగా నానుతూ అచ్చెర్లకోట జమీందారుకి తెలిసి వచ్చింది. జమీందారు పేరు మీద చెరువేమిటని ఆయన చాలా ఆశ్చర్యపోయాడు. జమీందారు దివానుని పిలిపించి ఆరా తీశాడు. తీగ లాగితే డొంక కదిలిందన్నట్టు కొండాపురం నుంచి ఖజానాకు 800 జమ కాలేదన్న విషయం బయటపడింది. జమీందారు కోపంగా కొండాపురం వెళ్ళి గ్రామాధికారి జమీందారుని నిలదీశాడు. గ్రామాధికారి జమీందారు జరిగింది చెప్పి జమీందారుకు రసీదు చూపించి, ఇది ఏ విధంగా చూసినా జమీందారు గారి చెరువు, స్థలం నాదే అయినా తమరు కళ్ళెర్ర చేస్తే ఆ స్థలం హక్కు మీదే అవుతుంది. ఆ చెరువు తవ్వించిన ఖర్చు తమ ఖజానాదే. డబ్బు చెల్లించినట్లుగా రసీదు ఉంది కాబట్టి ఆ డబ్బును నేను చెరువు కోసమే ధైర్యం చేసి వినియోగించాను. మేమందరము జమీందారు సేవకులం. జమీందారు సేవకుడిగా నేను తవ్వించినప్పటికీ ఇది జమీందారు చెరువేనని పిలవటంలో తప్పు లేదు కాబట్టి మాపై కోపగించుకోకండి అన్నాడు. గ్రామస్తులు కూడా జమీందారుతో ఒక్కొక్కరుగా, అయ్యా, ఈ జమీందారు చెరువు మాకెంతో సౌకర్యంగా ఉంది. మీరు మరింత శిస్తు పెంచినా మేము కట్టడానికి సిద్ధంగా ఉన్నాం అన్నారు. జమీందారు కొంచెంసేపు మౌనంగా ఆలోచించి జమీందారు గ్రామాధికారి కేసి తిరిగి, జమీందారంటే ప్రజలలో కలిసిపోయి వాళ్లకు మేలు చెయ్యటమేనని నీ ప్రవర్తన చెబుతుంది. అందుచేత నువ్విక గ్రామాధికారివి కాదు, కొండాపురంకి జమీందారువి. నిన్ను సాటి జమీందారుగా అంగీకరిస్తున్నాను అని చెప్పాడు. కథ సుఖాంతం. Thank you for watching guys. Friends, మన కథను లైక్ చేయండి, మీ సలహాలు సూచనలు కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి కథల కోసం మన ఛానల్లోకి వెళ్ళి చూడండి. Thank you.